తెలంగాణ యాంటీ స్టేక్స్ క్లెయిమ్ టు సెవెన్ హండ్రెడ్ అండ్ సిక్స్టీ త్రీ టీఎంసీ ఫీట్ ఆఫ్ కృష్ణా వాటర్ ఇన్ ఫస్ట్ ఉత్తమ్ అటెండ్ ట్రిబ్యునల్స్ ప్రొసీడింగ్స్ విల్ ఛాలెంజ్ కర్ణాటక ఆల్మట్టి డ్యామ్ మూవ్ ఇన్ ఎఫెక్స్ కోర్ట్ మినిస్టర్ అది సంగతి ఇప్పుడు ఏంటంటే ఏడు వందల అరవై మూడు టీఎంసీ స్క్వేర్ ఫీటు టీఎంసీ ఫీటు ఆఫ్ కృష్ణా వాటర్ మాది అని అడుగుతున్నారు ఈయన ఎక్కడా రేషనల్ అండ్ ఇంటర్నేషనల్లీ యాక్సెప్టెడ్ క్రైటీరియా ప్రకారం కేడబ్ల్యూడిటీ టూ హ్యాడ్ ఎర్లియర్ అవార్డెడ్ వన్ థౌజండ్ ఫైవ్ టీఎన్సిటి ఆఫ్ కృష్ణా వాటర్ టు యునైటెడ్ ఆంధ్రప్రదేశ్ ఇంక్లూడింగ్ ఎయిట్ లెవెన్ టీఎంసీ ఎయిట్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ డిపెండబిలిటీ ఫార్టీ నైన్ టీఎంసీ ఫీట్ ఎట్ సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ అండ్ వన్ ఫార్టీ ఫైవ్ టీఎంసీ ఫీట్ ఫ్రమ్ యావరేజ్ ఫ్లో ఇది చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి ఈ నెడిషన్ టు ఫార్టీ ఫైవ్ టీఎంసీ ఫీట్ ఫ్రమ్ గోదావరి డైవర్షన్ తెలంగాణ కార్డ్ అవుట్ ఇన్ టూ థౌజండ్ ఫోర్టీన్ ఈజ్ నౌ సీకింగ్ ఫ్రెష్ అలొకేషన్ బేస్డ్ ఆన్ బేసిన్ పారామీటర్స్ ద తెలంగాణ స్క్రైమ్ రేస్ ఆన్ రేషనల్ అండ్ ఇంటర్నేషనల్ యాక్సెప్టెడ్ క్రైటీరియా క్యాచ్మెంట్ ఏరియా బేస్మెంట్ పాపులేషను ఎక్స్టెంట్ ఆఫ్ డ్రాట్ పోన్ రీజన్ కల్టివేబుల్ ల్యాండ్ తెలంగాణ హ్యాస్ డిమాండెడ్ ఫైవ్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ ఫైవ్ టీఎంసి ఫ్రమ్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ డిపెండబుల్ వాటర్ ఫార్టీ త్రీ పర్సెంట్ టీఎంసి ఫీట్ ఫ్రమ్ సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ డిపెండబుల్ వాటర్ వన్ ట్వంటీ టీఎంసీ ఫీట్ ఫ్రమ్ యావరేజ్ ఫ్లో అండ్ ఫుల్ ఫార్టీ ఫైవ్ టీఎంసీ ఫీట్ ఫ్రమ్ గోదావరి డైవర్షన్ అది సంగతి మరి ఆంధ్రప్రదేశ్ ఫ్రమ్ సచ్ ప్రాక్టీసెస్ అండ్ డైరెక్ట్ టు రిలైన్ ఆల్టర్నేట్ వాటర్ సోర్స్ ఆంధ్రప్రదేశ్కి ఏముంది అది కూడా చెప్పాలి కదా అవర్ స్టేట్ కెనాట్ బీ డినైడ్ ఇట్స్ ఎంటర్టైన్మెంట్ వైల్ అనదర్ స్టేట్ క్యారీస్ అవుట్ లార్జ్ స్కేల్ అవుట్ ఆఫ్ బేసిన్ డైవర్షన్ అవుట్ ఆఫ్ బేసిన్ డైవర్షన్ అక్కడ తీసుకుంటున్నందుకు అది మేము ఎలా చేయము మాకింత టీఎంసీ నీళ్ళు కావాలి అంటారు అది సంగతి ఇంకోటి ఏంటి విల్ ఛాలెంజ్ కదా దట్ తెలంగాణ ఆల్సో హ్యాస్ అ లిబర్టీ టు యూజ్ ఆల్ వాటర్ అబవ్ ఎవరేజ్ ఫ్లో అండ్ ఓట్ టు ప్రెస్ ద క్లెయిమ్ స్ట్రాంగ్లీ బిఫోర్ ట్రిబ్యునల్ అటాకింగ్ ప్రీవియస్ గవర్నమెంట్ in writing to the allocation of only 299 TMC feet while accepting 512 TMC feet to Andhra Pradesh. The betrayal of farmers in drought-prone districts was allowed to stand for nearly a decade. By contrast, our claim of 763 TMC feet reflects Telangana's rightful share. Not a drop of Telangana rightful share will be given up అని కర్ణాటక ప్రపోజల్ టు రేజ్ ఆల్మటి డ్యామ్ హైట్ వై విల్ ఛాలెంజ్ కర్ణాటక మూవ్ ఇన్ ద సుప్రీం కోర్ట్ దిస్ ఈస్ ఫైట్ ఫర్ సర్వైవల్ ఆఫ్ అవర్ రాట్ బ్రౌన్ డిస్ట్రిక్ట్స్ అండ్ వెల్ఫేర్ ఆఫ్ అవర్ ఫార్మర్స్ ఇంత మనకు కావాలి అని అడిగితే పొరపాటున వాళ్ళు ఇస్తే మనం ఎంత దాచాలి ఇప్పుడు ఇది దాచిన తర్వాత ఏమవుతుందో నాకు అర్థమైన విషయం చెప్తా మేఘాలకి ఎక్కడ నీళ్లుంటే అక్కడికి వచ్చి కురవాలి అని అనుకుంటున్నాయని నాదొక పెద్ద థియరీ అందుకని చెప్పి ఇంత పెద్ద రివర్ బేసిన్ కనుక మనం ఇక్కడ దాచాము అంటే ఇప్పుడు పడే వానల కంటే అతిపెద్ద వానలు వస్తే దాన్ని తట్టుకోవడం ఎలా హౌ గరం చాయ్ బిస్కెట్